ఎవరి మీదైనా బురదేస్తే మరకలు పడతాయి, కామెంట్లు చేస్తే మనసులు నొచ్చుకుంటాయి. విచిత్రమైన కామెంట్లు, ట్రోలింగ్స్ పెరిగినా మ్యాన్ ఆఫ్ మాసెస్ కొత్త మూవీ devara ఇమేజ్ చెక్కు చెదరలేదు. విచిత్రంగా ఇంకా ఇంకా యూట్యూబ్లో రికార్డులు బద్దలవుతున్నాయి. చుట్టమల్లే సాంగ్ అయితే ఏకంగా వంద మిలియన్ల వ్యూస్ సొంతం చేసుకుంది. ఇదంతా జస్ట్ వీక్స్లో జరిగిపోయింది. ఒక పాట మీద కామెంట్ల తూటాలు పెరిగితే, డిస్లైక్స్ ఎక్కువైతే వ్యూస్ తగ్గాలి. కానీ ఇక్కడ రివర్స్లో సీన్ మారిపోతుంది.
రెబల్ స్టార్ ప్రభాస్ తర్వాత ఎవరికైనా ఎక్కువగా యాంటీ ఫ్యాన్ సమస్య ఉందంటే అది మ్యాన్ ఆఫ్ the masses ntr కి. ఎందుకంటే అటు రెబల్ స్టార్, ఇటు మ్యాన్ ఆఫ్ the masses ఈ ఇద్దరు సినిమాల్లో ఎవరి మూవీ రిలీజ్కి రెడీ అయినా, ప్రమోషన్స్ జరుగుతున్నా ఏదో ఒక బురద జల్లే వ్యవహారం సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంటుంది. devara గ్లింప్స్ వచ్చినప్పుడు కత్తి మీద కామెంట్లు చేశారు. ఫైర్ సాంగ్ రాగానే అనిరుద్ధ్ పాట మాట తన అతి మీద కామెంట్స్ చేశారు. విచిత్రం ఏంటంటే ఈ రెండింటి వల్ల దేవరకి నెగిటివ్ ప్రచారం వల్ల మంచే జరిగింది. జనాల్లోకి సినిమా ఇంకా ఇంకా దూసుకెళ్ళింది. చుట్టమల్లే పాట శ్రీలంకన్ సాంగ్ మహీకేతో పోల్చారు. కొంతవరకు అక్కడి నుంచి ప్రేరణ కనిపిస్తోన్నా ఆ పాటకు మిలియన్స్ ఆఫ్ వ్యూస్ రావడానికి నెలల టైం పడితే రెండు వారాలు కాకుండానే చుట్టమల్లే సాంగ్ వంద మిలియన్ల వ్యూస్ సొంతం చేసుకుంది. అంటే అచ్చంగా పది కోట్ల మంది ఈ పాటని రెండు వారాల్లో చూశారని తేలింది. తెలుగులోనే కాదు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ అంతటా ఈ సాంగ్కి నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. ఎంగేజ్మెంట్స్, బర్త్డే పార్టీస్లో ఎక్కువగా ఈ పాటను పాడేస్తున్నారట. అంతగా పాపులర్ అయిపోయింది చుట్టమల్లే సాంగ్. నిజంగా ప్రభాస్ ఎలా అయితే కామెంట్లు, ట్రోలింగ్స్కి అతీతుడిగా మారాడో అచ్చంగా అలానే man of the masses N T R కూడా యాంటీ ఫ్యాన్స్ అటాక్ నుంచి ఇమ్యూనిటీ పొందుతున్నాడు అంటున్నారు. ట్రిబుల్ ఆర్, devara రెండింటికి యాంటీ ఫ్యాన్స్ నుంచి వచ్చిన కామెంట్లు, ట్రోలింగ్స్ మామూలుగా లేవు. కానీ ట్రిబుల్ ఆర్కి ఏం డ్యామేజ్ కాలేదు. ఇప్పుడు devara స్పీడ్కి బ్రేకులు పడేలా లేవు. మొత్తంగా కామెంట్లు పెట్టేవాళ్ళు, ట్రోలింగ్స్ చేసేవాళ్ళు పరోక్షంగా devara ప్రమోషన్ని నెత్తికి వేసుకుంటున్నారు అనే టాక్ నడుస్తోంది.